చాలా మంది ఈ పళ్ళు జూయమని వస్తారు, అంటే సెన్సిటివిటీ ఉంది అని చెప్తారు, లేకపోతే చల్లగా కానీ ఎస్పెషల్లీ సమ్మర్ నెక్స్ట్ వచ్చేది కాబట్టి ఐస్ క్రీమ్స్ అవి తిన్నప్పుడు పళ్ళు లాగుతున్నాయి, పళ్ళు గుంజేస్తున్నాయి అని చెప్తారు. అవి ఎందువల్ల అవుతాయి జనరల్గా అంటే మనకి రెండు అవకాశాలు ఉంటుంది. ఒకటి పళ్ళు అరిగిపోవడం వల్ల కూడా ఉంటుంది, లేదు పంటికి పిప్పి పళ్ళు వేయడం వల్ల కూడా ఉంటుంది, లేదు అంటే కొన్నిసార్లు మనకు ఎక్కువ చాలా మంది ఏం చేస్తారంటే ఉదయం పూట నిమ్మరసం తాగే అలవాటు ఉంటుంది. So that's acidic in nature actually. So కంటిన్యూస్గా తాగడం మూలన ఎరోజన్స్ అని అంటాము ఆర్ అబ్రేషన్స్ అని అంటాము. ఆ పళ్ళు ఒక లేయర్, ఎనామెల్ లేయర్ అనేది పోయినప్పుడు మనకి పళ్ళు గుంజడం అనేది ఉంటుంది. సో వాళ్ళు జనరల్గా ఏం చేస్తారు, మామూలుగా మెడికల్ షాప్కి వెళ్ళేసి లేకపోతే ఎవరో వాళ్ళు చెప్పారనో డీసెన్సెంట్ టూత్ పేస్ట్ అనేది వాడతారు. అప్పుడు ఏమవుతుంది, ఫర్దర్గా తగ్గిపోతుంది. కానీ దానికంటే ముందుగా మీరు డెంటిస్ట్ దగ్గర కన్సల్ట్ చేసేసి అట్ what level ఎలా వరకు ఉన్నాయి అవి, దాన్ని బట్టి మీరు ఏది ఎనీ డెంటిస్ట్ can suggest మీకు ఎలా ఉందో దానికి అప్రోప్రియేట్ టూత్ పేస్ట్ కనుక సజెస్ట్ చేసినప్పుడు వాడితే మీకు ఈ ప్రాబ్లం రిపీట్ కాకుండా ఉంటుంది. చాలామంది ఏంటంటే పళ్ళ మధ్యలో సందులు ఉన్నాయి ఏం చేయాలి అని అంటారు. సో ఎవరికి కూడా టైం ఉండదు first thing. So as a dentist, as a డాక్టర్గా మేము చెప్పే ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి బ్రేసెస్ వేసుకోమని చెప్తాం, అంటే క్లిప్ వేసుకోమని చెప్తాము. కానీ ఇప్పుడు ఏంటంటే చాలా మందికి సెల్ఫీ వచ్చినప్పటి నుంచి చాలా కాన్షియస్గా ఫీల్ అవుతున్నారు. సో చూడంగానే ఎందుకంటే ఇంతకుముందు ఏంటంటే ఎప్పుడో ఫోటో కడిగిచ్చేవాడు వచ్చినప్పటికీ అంత ఉండేది కాదు. కానీ ఇప్పుడు ఆటోమేటిక్ ఇమీడియట్గా కనిపించేసరికి ఏమవుతుందంటే తీయంగానే కూడా they're able to make out the problem. Yes, నాకు ఇలా సందులు ఉన్నాయి, సో ఎప్పుడు మూతి బిగుసుకునే ఫోటో దిగుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఏంది మనకి మా దగ్గర వచ్చేసి ఎంప్రెస్ టెక్నిక్ అని ఒకటి ఉంది. So immediate chair side procedure which can be done in half an hour to 1 hour అంతే. సో చాలా మంది అది ఎప్పుడు వస్తారు అంటే మ్యారేజ్ ఉంది, మ్యారేజ్ ఫిక్స్ అయింది, లేకపోతే ఎంగేజ్మెంట్ ఉంది, లేకపోతే ఏదో అకేషన్కి వెళ్ళాలి. మనకి మామూలుగా ఏంటంటే మామూలుగా వెళ్ళాలంటేనే పాఠాలు వెళ్ళి గంట గంట సేపు మనం స్పెండ్ చేస్తాం. సో అలాంటప్పుడు ఏంటంటే మనకు ఆ ఒక్కడేనే టైం ఇస్తారు, కానీ ఎవ్రీ మంత్ చెకప్కి రండి క్లిప్కి అంటే మటుకు టైం లేదు అంటారు. ఆర్ఎల్స్ మన దగ్గర వచ్చేసి చాలా సెలబ్రిటీస్ వస్తారు, లైక్ టీవీ ఆర్టిస్ట్ కానీ లేకపోతే వాళ్ళకి ఎవ్రీడే షూటింగ్స్ కానీ కెమెరాస్ అని ఉంటుంది. సో వాళ్ళకి గ్యాప్ ఇమీడియట్గా వెళ్ళిపోవాలి, నాకు అసలు ట్రీట్మెంట్ ఇవాళే కావాలి అంటారు. సో అట్లాంటి వాళ్ళకి మన దగ్గర వచ్చేసి ఎంప్రెస్ టెక్నిక్ అని ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు దీని కూడా one of the celebrity actually. So ఈ పళ్ళ మధ్యలో సందులు కనిపిస్తున్నాయి ఇక్కడ. ఈ సందులు పోవాలంటే ఫస్ట్ ఆప్షన్ వచ్చి బ్రేసెస్ ఇస్తాం మేము. బట్ టైం అవకాశం లేనప్పుడు, లేకపోతే వాళ్ళకి ఎమర్జెన్సీ ఉంది ఇప్పుడే కావాలి అన్నప్పుడు మీకు ఇమీడియట్గా ఒక half an hour to 1 hour ఈ ఫినిష్ అనేది వస్తుంది. సో గ్యాప్ చక్కగా క్లోజ్ అయిపోయి వాళ్ళు హ్యాపీగా ఫంక్షన్ అటెండ్ చేయగలుగుతారు. సో ఇది మా క్లినిక్లో Chikkadpally అండ్ Karkhana రెండు క్లినిక్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఎవరైనా దీని గురించి కావాలనుకుంటే మా నంబర్కి కూడా కాల్ చేసి మీరు ఎంక్వైరీ చేసుకుని రావచ్చు.